శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై శ్రీ నమః శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి శ్రీ గురులీలలు ఇంకా ఇలా వివరించారు గంధర్వపురానికి ఒకనాడు నరహర శర్మ అనే కుష్టిరోగి వచ్చాడు అతనిది యజుసేఖ గార్గ్య గోత్రము అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకొని ఇలా మనవి చేసుకున్నాడు స్వామి మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను నా జన్మ ఈ క్రింద మట్టి వలె వ్యర్థమైపోయింది నాకు ఈ కుస్తు వ్యాధి రావడం వలన ఎవరూ నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు నేను వేదం అభ్యసించినప్పటికీ ఈ వ్యాధి వలన ఎవరూ నన్ను భోజనానికి కూడా పిలవడం లేదు అందరికీ కలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడమే మేలనిపిస్తుంది ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేర్కొని నన్ను ఇప్పుడు ఇలా కట్టికుడుక్కుతున్నాయి ఈ బాధ భరించలేకున్నాను ఈ రోగం తొలగించుకోవడానికి ఎన్నో వ్రతాలు ఆచరించాను ఎన్ని తీర్థాలో సేవించాను దేవతలెందరిగో ముక్కాను కానీ దేనివలన ఈ వ్యాధి కించిత్తైనా తగ్గలేదు చివరకు మీరే దిక్కని ఇక్కడికి వచ్చాను నాపై మీకు కూడా దయగలకకుంటే నా ప్రాణాలు ఇక్కడే వదలాలని నిర్ణయించుకున్నాను ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అని ఏడుస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీగురుడు అతనిని కరుణించి లెమ్మని చెప్పి విప్రుడా ఇదివరకు ఎన్నో పాపాలు చేశావు కనుకని నీకు కుష్ఠువ్యాధి వచ్చింది అది తొలగిపోవడానికి నీకొక ఉపాయం చెప్తాను దానివలన నీవు శుద్ధుడవై దివ్యమైన శరీరాన్ని పొందుతావు అన్నారు ఇంతలో ఒక వ్యక్తి కొన్ని ఎండు కట్టె పుల్లలు తీసుకొని అటుగా వెళ్తున్నాడు అందులో ఒక మేడి చెట్టు కొమ్మలు కూడా ఉన్నాయి ఆ చెట్టు ఆ ప్రాంతంలోనే నాలుగు సంవత్సరాల క్రిందట ఎండి మూడైపోయింది ఆ యతీశ్వరుడు వాటిలోని ఒక మేడికర్రను చూపి నరహరితో నాయన నీకు ఈ మేడికట్టె ఇప్పిస్తాము నీవు దానిని తీసుకునిపోయి మా మాట ఎందు దృఢ విశ్వాసముంచి మేము చెప్పినట్లే చేయి దానిని సంగమంలోని సంగమేశ్వరాలయం వద్ద భీమానది ఒడ్డున భూమిలో నాటు నిత్యము స్నానం చేసి ఈ రావి చెట్టుకు ప్రదక్షిణం చేసి రెండు చేతులతో రెండు కుండల నిండుగా నీరు తెచ్చి మూడు పూటల ఆ ఎండుకట్టెకు పోస్తుండు అది ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడే నీ పాపం పోయి నీ శరీరం స్వచ్ఛమవుతుంది వెళ్ళు అని చెప్పారు నరహరి ఆయన మాటపై సంపూర్ణమైన విశ్వాసముంచి ఆ కట్టెను భక్తితో నెత్తిపై మోసుకొని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు అతడు నిత్యము దీక్షగా దానికి నీరు పోయడం చూచిన వారంతా నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణుడా నీకేమైనా మతిపోయిందా నీవు ఎన్ని రోజులు ఇలా నీళ్లు పోస్తే మాత్రం ఆ ఎండుకట్టె మళ్ళీ చిగురిస్తుందా నిజంగా నీ మీద శ్రీగురునికి కలిగితే ఇదంతా ఎందుకు అనుకున్నది వెంటనే జరిగిపోదా నీకు ఈ జన్మలో ఈ రోగం కుదిరే యోగ్యత లేదని సూచించడానికే శ్రీగురుడు నీకు ఇలా చెప్పారు అటువంటప్పుడు ఈ జబ్బుకు తోడు ఇంత ప్రయాస ఎందుకు అని నిరు ఉత్సాహపరుస్తుండేవారు ఇలా ఒక వారం రోజులు గడిచిపోయాయి అతడు మాత్రం తన విశ్వాసం కొంచెం కూడా విడువక ఈ భూమి మీద మహాత్ముల పలికిన వాక్యులు ఎంత అమోఘమైనవి వారు సత్య సంకల్పులు కదా గురుదేవుల వాకు అసత్యం ఎలా అవుతుంది వారి కృప వలన చచ్చిన వారెందరో బ్రతకగాలేనిది ఈ ఎండుకట్ట చికించడంలో ఆశ్చర్యమేమున్నది అని చెప్పి తాను మాత్రం తన నియమం ప్రకారం చేస్తుండేవాడు అందరూ అతని పనికి ఆశ్చర్యపోతుండేవారు వారిలో కొందరు వెళ్ళి శ్రీ గురినితో స్వామి మీరు ఆ రోజున ఆ కుష్ఠురోగికి ఎందుకు అలా చెప్పారు గాని ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ మాటలు పట్టుకొని ఈ వారం రోజుల నుండి నీరైనా తాగకుండా ఆ కట్టెను సేవిస్తున్నాడు ఎవరేమి చెప్పినా వినడం లేదు అతని పిచ్చి అతనికి ఆనందం అయినట్లున్నది ఈ వృధా ప్రయాస ఎందుకు అని చెప్పిన వారందరితో అతడు గురువు చెప్పినట్లు చేయడమే నా పని వారు అన్నమాట నిలబెట్టుకోనడం వారి పని అని చెప్పి ఉపవాసాలు చేస్తున్నాడు అతనికి మీరైనా చెప్పండి లేకుంటే అతడు అలాగే చేస్తుంటాడు అని చెప్పారు శ్రీగురుడు ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే తరింపచేయగలదు దానిని విశ్వసించగల వారికి కోరినవన్నీ సిద్ధిస్తాయి దానిని విశ్వసించలేకుంటే వ్యర్థమే ఎవరి భావం ఎలా ఉంటే వారికి ఫలితం కూడా అలానే ఉంటుంది దానిని తెలిపే ఒక వృత్తాంతం ఉన్నది విను దేవత మంత్రము వైద్యుడు పుణ్యతీర్థము గురువు వీటి పట్ల ఎవరికి ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తము కూడా అలానే ఉంటుంది ఈ సంసార సాగరాన్ని దాటడానికి దృఢమైన భక్తితో యుక్తితో గురువును సేవించడమే అన్నిటికంటే సులభమైన సాధనం గురువే సాక్షాత్తు పరమేశ్వరుడన్న భావనతో సేవించగల వారికి ఫలితం వెంటనే లభిస్తుంది పూర్వం పాంచాల దేశాన్ని సింహకేతువనే రాజు పరిపాలిస్తుండేవాడు అతని కొనుకు ధనం చేయుడు ధార్మికుడు ఒకసారి ఆ రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహారణ్యానికి వెళ్ళాడు అతడు చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు అతనికి బాగా దాహం వేసింది అప్పుడు ఒక బోయవాడు ఒక కొలను వద్దకు అతనిని తీసుకుపోయాడు ధనంజయుడు దాహం తీర్చుకొని ఆ ప్రక్కనే ఉన్న ఒక దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు ఆ దేవాలయంలో ఒక ప్రక్కన పడి ఉన్న ఒక శివలింగాన్ని ఆ బోయవాడు తీసుకొని దానిని తదేకంగా చూస్తూ ఎంతోసేపు ఉండిపోయాడు రాజకుమారుడు అది చూచి నీకు ఈ లింగం ఎందుకు అని అడిగాడు బోయవాడు అయ్యా నాకు చాలా కాలంగా శివపూజ చేసుకోవాలనే కోరిక ఉన్నది శివలింగం అన్నిటికంటే ప్రాశస్తమైనదన్న భావంతో తీసుకున్నాను అన్నాడు ధనంజేయుడు సంతోషించి ఇది అన్నిటికంటే ప్రశస్తమన్న మాట నిజమే కనుక నీవు దీనిని భక్తితో పూజించుకో అన్నాడు అప్పుడు ఆ బోయవాడు అయ్యా నేను అడవిలో పెరిగిన వాడిని దీనిని ఎలా పూజించాలో నాకు తెలియదు దయతో దీనిని పూజించే విధానం చెప్పండి మీరే నా గురుదేవులు అని నమస్కరించాడు ఆ రాజకుమారుడు ఇలా చెప్పాడు అయితే చెప్తాను విను దీనిని తీసుకునిపోయి నీ ఇంట్లో ఒకచోట శుభ్రం చేసి స్థాపించు దీని రూపంలో సాక్షాత్తు శివుడే నీ ఇంట్లో ఉంటాడు కనుక నీవు నీ భార్యతో కలిసి శ్రద్ధగా నిత్యము పూజ చేయి ప్రతిరోజు శ్మశానం నుండి చితాభస్మము శ్మశానంలోని బూడిద తెచ్చి అది శివునికి అర్పించు నీవు ఎప్పుడేమి తిన్నా సరే ముందుగా దీనికి అర్పించి ఆయన ప్రసాదంగా తింటూ ఉండు అని చెప్పాడు ఆ బోయవాడు ఇంటికి వెళ్ళి ఆ ప్రకారమే చేయసాగాడు ఒకరోజు ఎంత వెదికినా అతనికి చితాభస్మం దొరకనే లేదు అతడెంతో బాధపడి తన భార్యతో అయ్యో ఈరోజు శివునికి పూజ సరిగా జరగలేదు గురువు ఉపదేశించినట్లే పూజ చేయాలి కానీ మరో రకంగా చేస్తే ప్రయోజనముండదు సరికదా గురువు మాట జవదాటితే నరకము దరిద్రమూ వస్తాయి గురువు చెప్పినట్లు చేస్తేనే పుట్టుక లేకుండా పోతుంది అందుకోసం నేనెంత వెతికినా బూడిద దొరకనే లేదు ఈ ఒక్కరోజు ఆయన చెప్పినట్లు చేయలేకపోతే ఇన్ని రోజులుగా చేస్తున్న పూజంతా వ్యర్థమైపోతుంది పూజా సమయం కూడా దాటిపోతుంది ఇంక నేనేం చేయాలి అది దొరకకుంటే నా ప్రాణమైన విడుస్తాను అని దుఃఖించాడు అతని భార్య అతనిని ఓదార్చి దానికోసం అంత బాధపడతావేమి మన ఇంట్లో ఎన్నో కట్టెలున్నాయి వాటితో నన్ను దహనం చేసి ఆ బూడిద శివునికి అర్పించు భయపడవద్దు నీవు వ్రతభంగం చేసుకోవద్దు శివ పూజ కోసం నా శరీరమే అర్పించడం కంటే సంతోషమేముంది ఇది ఏనాటికైనా చచ్చి బూడిది కావాల్సిందే కదా అట్టి దానిని శివ పూజ కర్పించడం కంటే కావలసిందేముంది అని ధైర్యం చెప్పింది అప్పుడు అతడు నీవు పడుచుదానివి సంసార సుఖం కూడా నీవు పూర్తిగా అనుభవించలేదు ఒక బిడ్డనైనా కనలేదు సూర్య చంద్రుల సాక్షిగా నిన్ను ఏలుకుంటానని భాస చేసిన నేను నిన్ను చేతులారా చంపుకుంటానా అలా చేస్తే నాకెంతో పాపం వస్తుంది ఆడదాని చంపినందుకు నన్నందరూ నిందిస్తారు అంతటి పాపం చేస్తే శివుడు కూడా నన్ను క్షమించడు నీ తల్లిదండ్రులకు కూడా అన్యాయం చేసిన వాణ్ణవుతాను అంటూ వెలవెలా ఏడ్చాడు ఆమె నీకెంత వెర్రి నాపై నీకంత మోహమెందుకు నీటి బుడగలాగా ఈనాడున్న శరీరం లేపు లేకుండా పోతుంది పుట్టిన తర్వాత ఎవరైనా చావవలసినదేగా నా తల్లిదండ్రులు నన్ను నీకు అప్పగించాక నేను నీధానినే కదా నేనేమైనా పరాయిదాన్న నీలో భాగాన్నే కదా శివుని కోసం నీవు నన్ను దహనం చేస్తే నీ ప్రాణాన్నే అర్పించినట్లే అవుతుంది నీ ప్రాణాన్నైనా నన్ను శివునికి కర్పిస్తే అందులో తప్పేమిటి అది నా అదృష్టమే కదా అలా చేస్తే శివుడు మనిద్దరినీ రచిస్తాడు అని పట్టుబట్టి చివరకు అతన్ని ఎలాగో ఒప్పించింది అప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకొని ఇంటికి నిప్పు పెట్టమన్నది అతడు అలానే చేసి సర్వము భస్మమైపోయాక దానినంతా భక్తితో లింగానికి అర్పించి కృతార్ద్రుణ్ణవ్వగలిగానని ఎంతో ఆనందించాడు తర్వాత ఏకాగ్రమైన మనసుతో హృదయపూర్వకంగా శివునికి నమస్కరించి అలవాటు ప్రకారం ప్రసాదం తీసుకోవడానికి రమ్మని తన భార్యను కేకవేశాడు శివుని అనుగ్రహం వలన ఆమె తిరిగి బ్రతికి శరీరంతో నడిచివచ్చింది వారిద్దరూ శివుని ప్రసాదం తిన్నాక చూస్తే వారి ఇల్లు వెనుకటి వలనే చెక్కు చెదరకుండా నిలిచి ఉంది శబరుడు ఆశ్చర్యపడుతుంటే అతని భార్య స్వామి నాలుగు పక్కలా ఇల్లంటుకొని గాని నాకు అదేమో ఎక్కడ లేని చలి పుట్టింది నేను ముడుచుకొని పడుకోగానే గాఢంగా నిద్రపట్టింది తర్వాత ఏమైందో నాకు తెలియలేదు మీరు పిలువగానే మెలకు వచ్చి లేచి వచ్చాను ఆహా ఏమి ఈ ఈశ్వరుని లీలా అనగానే శివుడు వారికి సాక్షాత్కరించాడు వారు నమస్కరించగాని జీవితార్థంలో వారు కోటి సంవత్సరాలు స్వర్గలోకంలో నివసించేలా వరమిచ్చి అదృశ్యమయ్యారు దేని ఎందైనా పూర్ణ విశ్వాసం ఉండాలి కానీ ఎంతటి ఫలితమైనా లభించగలదు కనుక ఆ కుష్ఠురోగి అయిన నరహరి చేస్తున్న సేవకు ఫలితం ఉండకపోదు ఎవరి భావానికి తగిన ఫలితం వారికి తప్పక లభిస్తుంది అన్నారు శ్రీగురుడు కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తమ అనుష్ఠానం పూర్తి చేసుకొని ఆ కుష్టిరోగ వద్దకు వెళ్లారు అతడు ఆయన చెప్పినట్లే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తుండడం చూసి ఆనందించారు నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకొచ్చి నమస్కరించాడు ఆయన తమ కమండలంలోని నీరు తీసి ఆ ఎండిన మేడికర్ర మీద చల్లారు మరుక్షణమే అది చిగిర్చింది అనుష్ఠానానికి సంగమానికి వచ్చిన వారంతా ఆశ్చర్యచకుతులై చూస్తూ ఉండగానే అది పెరిగి చిన్న మేడి చెట్టయింది నివ్వెరబోయి దానిని చూస్తున్న నరహరికి కూడా కుష్ఠురోగం అదృశ్యమై అతడి శరీరం బంగారు ఛాయతో మెరిసిపోసాగింది అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు శరీరం అంతటా రోమాంచితమవుతుంటే పారవస్యంతో శ్రీగురుని ఇలా స్థుతించాడు కోటి సూర్యుల తేజస్సు కోటి చంద్రుల చల్లదనం కలిగి దేవతలందరి చేత పూజించబడే విశ్వాశ్రయుడు భక్తి ప్రియుడు శ్రేష్ఠుడు అయిన అత్రిపుత్రుడైన ఓ నృసింహ సరస్వతి స్వామి నీకు నమస్కారము నన్ను రక్షించు మోహపాసమనే అజ్ఞానాంధకారాన్ని నశింపజేయగల జ్ఞానసూర్యుడవు విశాలమైన నేత్రములు కలవాడవు భక్తులకు వరములిచ్చే లక్ష్మీపతివి అయిన ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము నన్ను రక్షించు మనసులో ఉద్భవించిన అరిచడ్వర్గమనే మదగజాన్ని శాసించగల అంకుశం వారు మీరు సత్యము సర్వానికి సారభూతము అయిన పరమాత్మతత్వమే మీరు భక్తవత్సలుడు సర్వభూతకర్త అయిన పరమాత్మ యొక్క అవతారాలన్నిటిలో శ్రేష్ఠుడైన శ్రీవల్లభ ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము ఆకాశము వాయువు తేజస్సు జలము భూమి అను పంచభూతాత్మకమైన సృష్టికి కర్తవై ఉండి చంద్రులే నేత్రములుగా గల సర్వసాక్షివి నీవు జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీవు భక్తుల పాలిట కామధేనువు ఓ శ్రీగురు నృసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు తామర రేకుల వంటి కన్నుల కలిగి పూర్ణ చంద్రుని వంటి తేజస్సు గల ఓ శ్రీగురు ప్రచండమైన పాపాలను పాలద్రోలడానికి దండము ధరించి ఎతి వేషధారులైన నృసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు మీ పాద కమలాలను వేదాలు శాస్త్రాలు స్థుతిస్తున్నాయి నాదబిందు కళాస్వరూప నీవు వాటికి కూడా అతీతుడువై మూడు విధములైన తాపాలతో పీడించబడుతున్న భక్తుల పాలిట కల్పవృక్షమా ఓ నృసింహ సరస్వతి నీకు నమస్కారము నన్ను రక్షించు అష్టాంగ యోగ ఆత్మ ఆత్మసంతుష్టుడవై యున్న జ్ఞానసాగరా కృష్ణవేణి పంచనదీ సంగమతీర నివాస కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తులకు కోరినవి ప్రసాదించి తృప్తినిచ్చు నృసింహ సరస్వతి నీకు నమస్కరిస్తున్నాను నన్ను రక్షించు నిత్యము ఈ నృసింహ సరస్వతీసుని అష్టకం ఎవరు చదువుతాడో వారికి జ్ఞానానుసారము దీర్ఘాయువు ఆరోగ్యము సర్వసంపదలు నాలుగు పురుషార్థాలు లభిస్తాయి ఈ అష్టకం ఘోరమైన సంసారమనే సముద్రాన్ని తరించడానికి మంచి సాధనము నర్హరి శర్మ కన్నీరుతో స్వామి అభిషేకించి వాటిని విడువక అలానే పడి ఉన్నాడు శ్రీగురుడు అతనికి అభయమిచ్చి జ్ఞానరాశి వదువుగాక అని అతనిని ఆశీర్వదించి చెయ్యి పట్టి లేవదీశారు అక్కడ చేరిన వారందరూ ఆ గురుమహాత్యం చూసి ఆశ్చర్యపోయి ఆయనకు నమస్కరించారు అప్పుడు వారందరినీ తీసుకొని ఆయన గంధర్వపురంలోని తమ మఠానికి చేరుకున్నారు ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీగురుని దర్శించి ఆయనకు హారతులిచ్చారు నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశాడు తర్వాత శ్రీగురుడు అతనిని దగ్గరకు పిలిచి నాయనా నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది నీవు గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు నీ వంశంలో జన్మించిన వారందరూ వేద శాస్త్రజ్ఞులు శతాశ్రమంతులు అవుతారు నీకు ముగ్గురు కొడుకులు పుడతారు వారిలో ఒకడు యోగి అయి మా సేవ చేస్తాడు నీకు పారమార్థికమైన శ్రేయస్సు కూడా లభిస్తుంది అని ఆశీర్వదించారు తర్వాత శ్రీగురుడు అతనికి అష్టాంగ యోగం ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాము నీ భార్య బిడ్డలను తీసుకొచ్చి మా సన్నిధిలోనే ఉండు అని చెప్పారు నామదారక శ్రీగురుని ప్రసాదం వలన నరిహర శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూచాం కదా అంతేకాదు భక్తితో అతడు చేసిన అంటే శ్రీగురునికి ఎంతో ప్రీతి ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు చందో దోషాలు ఉన్నాయి ఎవరైనా ఆ తప్పులు దిద్దబోతే శ్రీగురుడు అంగీకరించక ఆ స్తోత్రం అలానే చదవాలని చెప్పేవారు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ ఫలశ్రుతి ఈ అధ్యాయాన్ని పునఃపున చదవడం వలన చర్మ వ్యాధులు తొలగిపోతాయి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి జై గురుదేవ దత్త